తిలా పాపం తలా పిడికెడు అంటే ఏమిటి? తిలా పాపం తలా పిడికెడు. ఒక గద్ద ఒక పామును తన్నుకుని పోతోంది ఆహారంగా. చావుకు దగ్గరగా ఉన్న పాము తనలో విషాన్ని వదిలిపెడుతుంది. ఆ విషం కిందనే పాలు పెరుగు అమ్మకానికి పట్టుకెడుతున్న గొల్లభామ తల మీద గంపలోని ఒక పెరుగు ముంతలో పడుతుంది. అంటే అదే సమయానికి గాలి వీచి ముంతపై కప్పిన గుడ్డ తొలగిపోవడం వల్ల అలా పడుతుందన్నమాట. ఈ పెరుగు ముంతని ఒక బ్రాహ్మణుడికి అమ్ముతుంది గొల్లభామ. ఆ పెరుగుని ఆ బ్రాహ్మణుడు తన తండ్రి ఆబ్దీకానికి భోక్తగా వచ్చిన మరొక బ్రాహ్మణుడికి భోజనంలో వడ్డించగా ఆ బ్రాహ్మణుడు విషపూరితమైన పెరుగు తిని కాలం చేశాడు. పితృశేషం తిన్న బ్రాహ్మణుడు మరణించాడు. పాము ముందే మరణించింది. గొల్లభామ గద్ద కూడా మరణించారు. ఇప్పుడు యమధర్మరాజు దగ్గర విచారణ ప్రారంభమైంది. ఈ బ్రహ్మహత్యా పాతకాన్ని ఆబ్దికం పెట్టిన బ్రాహ్మణుని ఖాతాలో రాశాడు చిత్రగుప్తుడు. బ్రాహ్మణుని పాపాల చిట్టా చదువుతున్నాడు చిత్రగుప్తుడు. అప్పుడు బ్రాహ్మణుడు, ధర్మప్రభో, ఇది అన్యాయం. ఈ బ్రహ్మహత్యా పాతకం నాది కాదు. నేను పితృకార్యం కోసం పిలిచి ఆయనకు భోజనం పెట్టాను తప్పించి ఆ పెరుగులో విషం ఉందని నాకు తెలియదు. అందుకు తప్పు నాది కనుక కాదు కనుక పాపం కూడా నాది కాదు అన్నాడు. పెరుగులో విషం ఉందన్న సంగతి నాకు తెలియదు, గొల్లభామను విచారించాలి ప్రభో అన్నాడు. గొల్లభామను పిలిచి, ఈ పాపం నీ ఖాతాలో రాస్తాం, విషమున్న పెరుగు అమ్మావు కనుక, అదీ కాక సరిగా మూత వేయక అశ్రద్ధ చేశావు కనుక అంటే, బాబోయ్, నా నాది తప్పు కాదండి, నేను పాలు పెరుగు అమ్ముకుంటాను, నాకు ఆ ముంతలో విషం పడిందని తెలీదు, తెలిస్తే అది బ్రాహ్మణుడికి అమ్మను కదా, నేను జాగ్రత్తగానే ముంత మీద గుడ్డ కప్పాను, గాలికి ఎగిరిపోతే తప్పు నాదవుతుందా, అందుకు నాది తప్పు కాదు కనుక పాపానికి నాకు కూడా ఎటువంటి సంబంధం లేదంది. గుడ్డ తొలగిపోయేలా వీచిన గాలిదా తప్పని గాలిని పిలిచారు. గాలి వచ్చి, దేవా, వీచడం నా లక్షణం, నా ధర్మం, నేను స్తంభిస్తే ప్రాణికోటి జీవించదు ప్రభు అని మొరపెట్టుకున్నాడు. సరే, అయితే విషం వదిలిపెట్టిన పాముదా పాపం అని దాన్ని కూడా పిలిచారు. ధర్మప్రభు, నా ప్రాణం పోతున్న సమయం, గద్దకాలలో ఉన్నాను, ఏమి జరుగుతున్నది నాకే తెలియని స్థితి, ఎక్కడ విషం మొదలు పెడుతున్నది కూడా చూడగల సమయం నాది కాదు కనుక తప్పు నాది కాదు, ఈ బ్రహ్మహత్యా పాతకం నాది కాదని పాము కూడా మొరపెట్టుకుంది. అప్పుడు ఇక మిగిలింది గ్రద్ద కనుక గ్రద్దని పిలిచారు. ఈ పాపం నీదేనా అన్నారు. మహాప్రభో, పాము నా ఆహారం, గగన విహారం నా లక్షణం, పాము విషం వదులుతోందో లేదో నేను చూడలేదు, అందుచేత పాపం నాది కాదు అంది. మరి ఇంతకీ ఈ బ్రహ్మహత్యా పథకం ఎవరి ఖాతాలో రాయాలి అని యమధర్మరాజుకి బోధపడలేదు, సమవర్తి అయ్యుండి కూడా. అప్పుడు సమవర్తి చిత్రగుప్తుడిని ఈ విషయం మీద గూఢచారులు ఇచ్చిన సమాచారం చెప్పమన్నారు.
చిత్రగుప్తుడు ఆ నివేదిక చూసి, ప్రభు, భూలోకంలో ప్రజలు ఈ విషయం మీద భిన్నాభిప్రాయాలు వెలిబుచ్చారు. ఒకరు గద్దది తప్పన్నారు, మరొకరు పాముది తప్పన్నారు, కొందరు గాలిది తప్పన్నారు, మరికొందరు గొల్లభామ తప్పన్నారు. బుద్ధిమంతులు భోజనం పెట్టిన బ్రాహ్మణుడిదే తప్పన్నారు. అందరూ సమానంగా స్పందించారు ప్రభు అని నివేదికలో సంగతి చెప్పాడు. మరికొంత అయోమయంలో పడ్డాడు యమధర్మరాజు. ఈ పాపాన్ని ఎవరో ఒకరి ఖాతాలో రాయాలి కనుక, తప్పు ఎవరిదో ఇదమిద్ధంగా తేలలేదు కనుక ఈ విషయం గురించి పూర్తిగా తెలిసి తెలియక తీర్పులిచ్చినట్లుగా వ్యాఖ్యలు చేసిన వారందరికీ సమానంగా పంచిపెట్టమన్నాడు. అలా ఆ బ్రహ్మహత్యా పాతకం అందరికీ సమానంగా పంచబడింది. దీనినే తిలా పాపం తలా పిడికెడు అంటారు. అందుకే ఏ సంగతైనా పూర్తిగా తెలియనిదే తీర్పులిచ్చినట్లు మాట్లాడకూడదు. అయితే ఈ సామెతను మరొక రకంగా కూడా వాడుతున్నారు. పాపం సొమ్మును పంచుకోవడానికి వాడుతున్నారు. ఏదైనా పాపం పంచుకోవడమే కదా, అవునంట.